హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒక్క రోజులో సీన్ రివర్స్, do or die కింద ఉంది సిచ్యువేషన్. పులివెందుల ఎన్నికల్లో బిగ్ టర్న్ అని చెప్తున్నారు. వివరాలు చూస్తే పులివెందుల జడ్పీటీసీ బైపోల్కు సర్వం సిద్ధమైంది. వైసీపీ టీడీపీ మధ్య ఇక్కడ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. రెండు పార్టీలు కూడా తుది ప్రయత్నాల్లో నిమగ్నమయ్యాయి. ఇక మాజీ సీఎం జగన్ సొంత నియోజకవర్గం కావడంతో ఇక్కడ గెలుపును టీడీపీ సీరియస్గా తీసుకుంది. వైసీపీ సైతం పులివెందుల్లో తమ పట్టు నిరూపించుకునేందుకు గట్టిగానే ప్రయత్నిస్తోంది. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రచారం ముగిసింది. కాగా ఇక ఒక్క రోజులోనే కీలక మార్పులు కనిపిస్తున్నాయి. ఫలితం పైన ఉత్కంఠ పెంచుతున్నాయి. కడప జిల్లా పులివెందుల్లో ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రచారం ముగిసింది. రేపు ఎన్నిక జరగనుంది. ఇందుకోసం పద్నాలుగు వందల మందిని భద్రత కల్పించారు. ఇక జగన్ సొంత నియోజకవర్గ పరిధిలో జరిగే ఎన్నిక కావడంతో టీడీపీ వైసీపీ ఇక్కడ గెలుపు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. రెండు చోట్ల జరిగే జడ్పీటీసీ ఎన్నికల ప్రచారం నువ్వా నేనా అన్నట్లు సాగుతోంది. ఇక పులివెందుల నుంచి టీడీపీ జడ్పీటీసీ సభ్యురాలుగా మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి సతీమణి లతారెడ్డి పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి హేమంత్ రెడ్డి బరిలో ఉన్నారు. ఇక్కడ మొత్తం పదివేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి. ఇక్కడ మొత్తం చూస్తే ఇక్కడ పదకొండు మంది పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకంగా మారింది. గెలుపు రెండు పార్టీలకు కూడా do or డైగా మారింది. అయితే చివరి నిమిషంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్తున్నారు. టీడీపీ అభ్యర్థి లతారెడ్డి గెలుపు కోసం మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి, ఎమ్మెల్సీ రామగోపాల్ రెడ్డి, అలాగే టీడీపీ జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాసరెడ్డిలు తమ భుజాన వేసుకున్నారు. ఇక టీడీపీ మాజీ సీఎం జగన్ ఆదేశాలతో వ్యూహరచనతో ఎంపీ అవినాష్ రెడ్డి వైసీపీ గెలుపు కోసం పాటుపడుతున్నారు. జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, కడప మేయర్ సురేష్ బాబు, కర్నూలు, అనంతపురం జిల్లాకు చెందిన వైసీపీ నేతలు విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఎన్నికల సందర్భంగా ఈ రెండు ఘటనలు కూడా తీవ్ర ఉద్రిక్తతకు దారితీయడంతో కలకలం రేపాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో చాలా రోజుల తర్వాత మొదటిసారిగా జనం ఓటు వేయబోతున్నారు. రెండు పార్టీలు పోలింగ్ వేళ కొత్త వ్యూహాలను అమలు చేస్తున్నాయి. గెలుపే లక్ష్యంగా పార్టీ అధినేతలకు మార్గనిర్దేశం చేస్తున్నారు. పులివెందుల, ఒంటిమిట్టలో గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పార్టీలు చివరి నిమిషం వరకు కూడా ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాయి. ఒంటిమిట్టలో టీడీపీ నుంచి ఉప ఎన్నిక కోసం అద్దలూరు ముద్దుకృష్ణారెడ్డి, వైసీపీ నుంచి ఇరగం రెడ్డి, సుబ్బారెడ్డిలు పోటీ చేస్తున్నారు. మంత్రులు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు లోకల్గానే ఒంటిమిట్టలో తిష్ట వేసి ముద్దుకృష్ణారెడ్డి గెలుపు కోసం వ్యూహాలు అమలుపరుస్తున్నారు. ఇక వైసీపీ తరఫున ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, అలాగే కడప మేయర్ సురేష్ బాబు, గోవిందరెడ్డితో సహా అన్నమయ్య జిల్లాకు చెందిన వైసీపీ నేతలందరూ కూడా ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. ఇక్కడ మొత్తం పదమూడు పంచాయతీలు, ఇరవై నాలుగు వేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా పదకొండు మంది బరిలో ఉన్నారు. అయితే పోలింగ్ సమయం దగ్గర పడే కొద్దీ మారుతున్న సమీకరణాలతో రెండు పార్టీలు కూడా అప్రమత్తమవుతున్నాయి. పోలీసులు కూడా భారీ భద్రత అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఏం జరిగిందో మరి చూడాలి.